రోజుల్లో కమర్షియల్ సినిమాలకి వాల్యూస్ ఎక్కువ. బట్ దీంట్లో ఏంటంటే మన ఇండియా గురించి, దేశభక్తి గురించి ఉంది. సో గవర్నమెంట్ కి నా నుంచి అదే ఫిలిం డైరెక్టర్ గా, ఫిలిం మేకర్ గా ఇలాంటి సినిమాలకి టికెట్ రేట్ పెంచండి.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
ఎందుకంటే తప్పులేదు, ఇన్ని కోట్లు పెట్టి మన సినిమా ఇండస్ట్రీని, మన ఇండియా యొక్క దేశభక్తిని ఆ ఒక THANDEL అనే సినిమాలో చూపించడం అనేది చాలా బాగుంది. ఎందుకంటే ఎలాంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా ఆడియన్స్ వచ్చి చూస్తే కళ్ళెమ్మటి అయితే ఖచ్చితంగా నీళ్ళు వస్తాయి. చందు మొండేటి అన్న నిజంగా గ్రేట్ అన్న. ఒక ఇండియన్ పౌరుడిగా ఖచ్చితంగా ఇలాంటి సినిమా ప్రతి ఒక్క ఇండియన్, ప్రతి ఒక్క పౌరుడు చూడాలి. ఎందుకంటే ఒక దేశభక్తి గురించి, వేరే దేశంకి వెళ్ళిన ఒక వ్యక్తి మన దేశం గురించి తను పడే తపన అనేది ఏ విధంగా ఉన్నది అని ఈ సినిమాలో జరిగింది. బేసిక్ గా ఫీడ్బ్యాక్ ఇవ్వడం అనేది నేను చేయను, కానీ ఈ సినిమాకి ఎందుకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నా అంటే ఖచ్చితంగా ఇలాంటి సినిమాని ఎంకరేజ్ చేయండి ఆడియన్స్ అందరూ.
చెప్పరు, ఇక్కడే ఉన్నా ఐమాక్స్ ఎదురుగా.
చాలా బాగుంది.
ఉండు ఒక ఫైవ్ మినిట్స్.
పెద్ద పెద్ద సినిమాలు కోట్లు కోట్లు పెట్టి సినిమాలకి టికెట్ రేట్ పెంచడం కాదు, ఇలాంటి దేశభక్తి కోసం పెట్టే సినిమాకి టికెట్ రేట్ పెంచండి.
కరెక్ట్ గేట్ ఎదురు, గేట్ గేట్ ఎదురుగా ఉంది. కరెక్ట్ బైక్ వచ్చి ఎదురుగా
ఖచ్చితంగా ఆడియన్స్ ఆదరించండి కోరుకుంటున్నా. అండ్ పైరసీని అసలు ఎంకరేజ్ చేయకండి, అండ్ నెగిటివ్ ఫీడ్బ్యాక్ ని అసలు ఎంకరేజ్ చేయకండి.
ఉండు, వస్తున్నా.
ఎందుకంటే చాలా మంది బాగున్న సినిమాని బాగాలేదని కూడా పోర్ట్రేట్ చేస్తారు. కానీ ఒకళ్ళు కనుక ఖచ్చితంగా ఈ సినిమాని చూస్తే ఖచ్చితంగా నచ్చుతుంది.
తీసుకుంటున్నా, ఒక ఫైవ్ మినిట్స్ ఉండు.
సినిమా ఇండస్ట్రీలో one of the best film అనేది టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో నేను చెప్తున్నా ఈ cinema.
ఉండు ఉండు.
Thank you, thank you.
right రారా.